అయిందా?
మామూలుగా నువ్వు మరి నువ్వు ఈ ఈ పని
బొట్టు అని పెట్టుకో.
పంతులు గారు కూడా ఉన్నారు.
పెట్టాను పెట్టాను.
మా బొట్లు పెట్టండి, మధ్యలో పెట్టండి మా బొట్టు.
రుద్రుడండి, శివుడు, శివుడిని పూజిస్తారు.
శివుడు, శివపార్వతుల యొక్క అనుగ్రహం.
ఓకే
ఇక మా స్వామి గారు చెప్తే స్వామి చెప్తాను.
స్వామి, చెప్పండి స్వామి.
ఈ కార్తీక మాసంలోని మనం
వీరభద్రుడు గారి ఇంట్లో
ఆ,
సకల పాపములను తొలగటుకు కార్తీక దామోదరుణ్ణి
ఉమ్,
అయిందా?
ఉమ్,
అలాగే లక్ష్మీనారాయణుని
అర్థమైంది మీరు ఎందుకంటారో నాకు అర్థమైంది.
ఉమ్,
శివకేశవులు భేదం లేకుండా ఎప్పుడు పూజిస్తూ ఉంటాం.
ఉమ్, ఉమ్,
అలాగే ఈ కార్తీక మాసంలో
ఏం చేయాలో చెప్తే
ఉమ్,
మహాన్యాసపూర్వకంగా Rudrabhishekam.
ఉమ్, ఉమ్,
ఏ దేవతకైనా మామూలు లఘున్యాసం ఉన్నది తప్ప ఒక శివుడికి మాత్రమే మహాన్యాసము.
ఉమ్,
చేయకండి.
ఆ, ఉమ్,
అంటే శరీరంలో భగవంతుడు అన్ని విధాల అన్ని అంగములు ఎందుకు మన భగవంతుడు ఉన్నాడు కాబట్టి ఆ అంగములన్నీ స్పృశించి స్వామివారిని దర్శించి మనము రుద్రస్వరూపంగా అయ్యి యో రుద్రో అగ్నో యో అప్సుయ వాసిరే యో రుద్ర విశ్వాభువనాన్ని వివేదస్మై రుద్రాయ నమోస్తు అలాంటి వేదాన్ని అనుసరించి మనం ఈ రుద్రాభిషేక రుద్రమయంగా మనం రుద్రమం అయిన తర్వాత అప్పుడు అభిషేకానికి మనం సన్నిహితులు అవుతున్నాం.
ఉమ్, ఉమ్హు, ఉమ్, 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 ఉమ్హు, ఉమ్,
కాబట్టి ఈ కలియుగంలోని కలో పార్థివముచ్యతే.
జ్యూస్ తాగుతావా?
ఉమ్,
ఈ కలియుగంలోని మట్టి లింగములతో చేస్తున్న దానికి
జ్యూస్రా తాగుతావా?
ఉమ్, ఉమ్,
మూడు వందల అరవై ఐదు లింగాలు కానీ ఈ శివలింగం ఒకదానికి చేస్తే సంవత్సరం చేసినటువంటి ఫలితం వస్తుందని శాస్త్రములు వేదం చెప్తున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్హు, ఉమ్,
కాబట్టి అలాంటి Rudrabhishekam ఈరోజు కృష్ణాంగారక చతుర్దశి పర్వదినం, అలాగే
ఉమ్హు,
మహాశివరాత్రి.
మహాశివరాత్రి రెండు కలిసి వచ్చాయి.
ఆహా, ఆ,
అలాంటి అద్భుతమైనటువంటి మహాపుణ్యప్రదమైనటువంటి రోజు కాబట్టి సకల పాపలను విముక్తి పొందినటువంటి రోజు కాబట్టి అలాంటి ఆ రోజున ఈరోజు మన వీరభద్ర స్వామి గారి ఇంట్లో, అంతేనా వాళ్ళ ఇంటి పేరు, వీరభద్ర స్వామి గారి ఇంట్లోని ఈ కార్యక్రమం చేయడానికి సన్నిహితులయ్యారు.
ఉమ్, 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 ఉమ్.
సంభవే చమయో భవే నమః శంకరాయ చమేశ్వరాయ నమః శివాయ సర్వదాయ పెట్టండి, కొద్దిగా తీయండి.
నమ శివాయ.
పువ్వులేవమ్మా, పువ్వులు పని ఇవ్వండి.
ఇదిగోండి పువ్వులు ఇవ్వండి. పువ్వులు ఉన్నాయి, ఏంటిది తులసాకు ఉంది. ఇదిగోండి
తులసి బోల్డ్ ఉంటే తెచ్చేయండి.
దానికి కట్టాను.
అలంకరణ కొద్ది కొద్దిగా గంధం వేయండి. పూర్ణ సరోజతే నమః వేసేయండి. అలా వరస అందుకోండి.
సోదహాయ మే.
సముద్రగ్రహాయ మే అక్షతాన్ ప్రకల్పయామి. తదా ఇది పుష్పాన్ ప్రకల్పయామి.
నమః.
ఓం నమ శివాయ.
ఓం శివప్రియాయ నమః.
ఓం నమ శివాయ. నమ శివాయ.
కపాలినే నమః.
ఓం నమ శివాయ.
కామరాయ నమః.
ఓం నమ శివాయ.
అంధకాసురసుదనాయ నమః.
ఓం నమ శివాయ.
గంగాధరాయ నమః.
ఓం నమ శివాయ.
గంగాభూషణాయ నమః. ఓం భార్గాయ నమః. ఓం గిరిధన్వనే నమః. ఓం గిరిప్రియాయ పెట్టుకున్నారు.
దేవుడి పాటలు అవి పెట్టుకోవాలి.
కోటిగురు
ఏమైంది?
చానదే భవాయ దేవాయ నమః. దీపం పరికల్పయామి.
సర్వభూతమనాయ నమః. గాయ నివేదన
శ్రీ మరొకసారి ఇచ్చేయండి.
ఆహా, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి.
నమః.
బాగుంటుంది.
దీపరాజాయ తే నమః. దీపం పరికల్పయామి. దీపదీపాన్ శుద్ధ ఆచమని సమర్పయామి. కొద్ది నీళ్ళు చల్లాలి. అలా పక్కన ఎక్కడ పెట్టండి.
ఆచమనీయ సమర్పయామి.
అక్కడే
అమ్మా నీళ్ళు పట్టుకో తల్లి మళ్ళీనా.
ఆ, ముందు పెట్టుకోండి.
నీళ్ళు ముందుకు పెట్టుకో. ఆ, కింద ముందుకు పెట్టుకోండి స్వామి, ముందుకు తోయండి అలాగా. అమ్మ నీళ్ళు చల్లు తల్లి.
ఓం భూర్భువస్సువః దశరథ సత్యస్కార కదలీఫల నారికా సహిత చిత్రాణ సహిత క్షీరాణ సహిత రసపడ సహిత
భక్ష్య భోజ్య సహిత
భక్ష్య భోజ్యో హేలే హేమ హే పాఠే సకలోపచారాన్ సమర్పయామి. అమృతస్వ అమృత ఓం ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణాయ స్వాహ, మధ్య మధ్య అమృతాయ సమర్పయామి.
మధానాయ
అమృతాభిరామే ఉత్తరాభాగమే అశ్వవృక్షాలయామి.
భారద్రూపేభ్యః.
ఓం మంగళం కోరణేంద్రాయ మహేగణాద్రాయ జగద్రోజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీ ఉమా ఉమా రామలింగ స్వామి తామ్రవ్యాశ్రాయ మౌనవ్యాశ్రే ఆనందాయ నమస్కారం. గోవింద
గోవింద.
పార్వతీపతయ మహాదేవ.
మీ ఐదుగురికి పుష్పాలు పట్టుకోవాలి. తీసుకున్నారా?
తీసుకున్నారా?
అందరికీ ఇవ్వండి అమ్మా ఇవి.
తీసుకున్నారా?
రాజాధిపతి బ్రాహ్మణో బ్రహ్మ స్వామి అస్తు సదాశివోం.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణు మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
యసుద ప్రయుజా భూత్వా వ్యాధాజ్యమన్వః.
శ్రియా పంజాదత్.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
తన్నో దుర్గే ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో దంతే ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి.
సమర్పయామి. సరస్వతి నమస్కారం చేసుకున్నలాగా.
ఉద్యోగ వివాహ ఆనుకూలతానుగ్రహ ఫలసిద్ధిరస్తు.
తథాస్తు.
వస్తారు, ఉండండి ఒక నిమిషం.
పూజ
చాలా.
అక్కడే వచ్చి పుల్లట్లు ఉన్నాయా? పది రూపాయలు పుల్లట్లు ఇక్కడ పెట్రోల్ బంక్ పక్కనే బాబాయ్ అని ఈయన అన్నారు, లింగంపల్లి అన్నారనేసి నేను అనుకుంటున్నాను.
అవును అంటే మీరు లింగంపల్లిలో అన్నారు హౌస్ వార్మింగ్. మాకేం చెప్పారు, సాయిబాయిని రమ్మనండి అనేసి, బిజీగా ఉన్నాడు, తిరుగుతున్నాడు అని చెప్పారు.
మరి గ్యాంగ్ ఉంది.